ఎప్పుడైనా నాలో ఆనందపడ్డావా? నువ్వు పెళ్లికి లక్షలు ఖర్చు పెట్టి ఆనందపడ్డావు. నా పెళ్లి, నా కూతురు పెళ్లి ఘనంగా చేశాను, లక్షలు ఖర్చు పెట్టాను, చికెన్ వేసాను, మటన్ వేసాను, ఓ పెద్ద A C hall function function hall book చేశాను, అబ్బా నా కూతురు పెళ్లి ఘనంగా చేశానని పెళ్లి చేసి ఆనందపడ్డావు. ఎప్పుడైనా ఇలాంటి సభలు దేవుడి కోసం చేసి ఆనందపడ్డావా? లక్షల రూపాయలు దేవుడు ఖర్చు పెట్టానండి, దేవుడి పిల్లల్ని వేల మందిని రప్పించానండి, గొప్ప గొప్ప దైవజనులు అందరూ వచ్చేసారండి, మంచి మంచి ప్రసంగాలు చెప్పేశారండి, అబ్బో దేవుడు ఆనందపడిపోయాడండి, నేను దేవుణ్ణి ఆనంద పెట్టాను. ఎప్పుడు ఇచ్చావు దేవుడికి ఆనందం? ఒక పాపి మారితే పరలోకంలో దేవుడు సంతోషంగా ఉంటాడు. పాపి మారాలి అంటే వాక్యం వినాలి, వాక్యం వినాలి అంటే ఇదిగో ఇలాంటి కార్యక్రమాలు జరగాలి. ఎప్పుడు నువ్వు కార్యక్రమం పెట్టావు, ఎప్పుడు సభ పెట్టావు, ఎప్పుడు దేవుడిని ఆనంద పెట్టావు, ఎప్పుడు దేవుడిని సంతోష పెట్టావు, ఎప్పుడు బాధలు చెప్పుకోవడానికి దేవుడి దగ్గరకు వచ్చావు తప్ప సంతోషంగా ఉన్నప్పుడు సంతోషాలన్నీ మనుషులకి ఇస్తారండి, మళ్ళీ ఆనందాలన్నీ మనుషులకి ఇస్తారు. సభలు పెట్టండి, దేవుడి కోసం బ్రతకండి అంటే లేవు బ్రదర్, డబ్బులు లేవు బ్రదర్, మా కుటుంబం చాలా లేములో ఉంది. పెళ్ళిళ్ళు మాత్రం లక్షలు, బర్త్డేలకి వేలు. అప్పుడు ఎలా వచ్చే డబ్బులు? కొడుకుని ఆనంద పెట్టాలి, కూతురుని ఆనంద పెట్టాలి. మ్యారేజ్ డేలు చేసుకుంటారండి చాలా మంది. పెళ్ళి అయిపోయి ముప్పై ఏళ్ళు అయిపోయినా సరే వేలు ఖర్చు పెడతారు ఆ పెళ్లి రోజు. ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు? నీ ఇష్టాలకు వస్తాయి డబ్బులు, నీ సంతోషాలకు వస్తాయి డబ్బులు. దేవుడి కార్యక్రమాలనేసరికి నేను చాలా పేదవాడినండి. చూసారండి, బాధలకు, కష్టాలకు, కన్నీళ్లకు దేవుడు వేదిక అనుకుంటున్నావా? నిన్ను పుట్టించింది ఎప్పుడు నీ ఏడుపు కొట్టు గోలెండానికి అనుకుంటున్నావా? యేసుక్రీస్తుల వారు తండ్రిని ఆనంద పెట్టాడు, సంతోష పెట్టాడు. స్టెఫను ప్రాణం ఇచ్చేసి దేవా మీకోసం చెబుతూ చచ్చిపోతున్నాను అని జీవితాలు దేవుడికి ఇచ్చి దేవుడిని సంతోషపెట్టారు. యేసుప్రభు గురించి దేవుడు పలికిన మాట మీ అందరికీ తెలుసు. ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. నువ్వెప్పుడు ఇచ్చావు ఆనందం? యేసుప్రభు ఇచ్చాడు.